జిల్లాలోని అన్ని పెట్రోల్ బంకులలో తాగునీరు, టాయిలెట్స్, టైర్లలో గాలి నింపే సౌకర్యాలు తప్పనిసరిగా ఉండాలని నల్గొండ జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి వెంకటేశ్వర్లు అన్నారు. ఈ సౌకర్యాలు కల్పించని పెట్రోల్ బంకుల యాజమాన్యాలపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నల్గొండ జిల్లాలోని పెట్రోల్ బంకులలో కనీస సౌకర్యాలు ఉండడం లేదన్న వినియోగదారుల ఫిర్యాదు మేరకు జిల్లా అదనపు కలెక్టర్ ఆదేశాలతో పౌర సరఫరాల శాఖ అధికారులు గురువారం నల్గొండ పట్టణంలోని అన్ని పెట్రోల్ బంకులలో విస్తృతంగా తనిఖీలు నిర్వహించారు. తూనికల కొలతల శాఖ అధికారులతో కలిసి ఐదు బృందాలుగా విడిపోయి నల్గొండ పట్టణంలోని పెట్రోల్ బంకులలో తనిఖీలు నిర్వహించి తాగునీరు, టాయిలెట్స్, టైర్లలో గాలి నింపే సౌకర్యాలను పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ పెట్రోల్ బంకుల్లో టాయిలెట్స్, తాగునీరు వంటివి అందుబాటులో ఉన్నట్లుగా సూచించే సూచికల బోర్డులను స్పష్టంగా కనబడేలా ఏర్పాటు చేయాలని చెప్పారు. వినియోగదారులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా గాలి, నీరు, టాయిలెట్ల సౌకర్యాలను కల్పించాలని ఆదేశించారు. పెట్రోల్ బంకుల్లో పనిచేసే సిబ్బంది వినియోగదారులతో మర్యాదపూర్వకంగా వ్యవహరించాలని, వినియోగదారుల పట్ల దురుసుగా ప్రవర్తిస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అనుమతి లేకుండా పెట్రోల్ బంకులను మూసివేయరాదని, అన్ని బంకులలో అవసరమైన మేరకు పెట్రోల్, డీజిల్ నిల్వలు ఉంచాలని స్పష్టం చేశారు. బిల్లుల పేమెంట్ విషయంలో వినియోగదారుల ఆకాంక్షలకు అనుగుణంగా నడుచుకోవాలని, నగదు రూపంలో చెల్లించినా లేదా స్కానింగ్ రూపంలో చెల్లించినా తీసుకోవాలని, ఈ విషయంలో వినియోగదారులకు అసౌకర్యం కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత బంకుల యజమానులపైనే ఉందన్నారు. అంతేకాకుండా పెట్రోల్, డీజిల్ కొలతల్లో తేడా ఉన్నా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ తనిఖీలలో డీటీసీఎస్లు స్వామి, జ్యోత్స్నశ్రీ, తూనికల కొలతల శాఖ టెక్నికల్ అసిస్టెంట్ వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
Eight hundred kgs per day. ఏ బంకులలో ఉంది ఇంకా? అడగరు వాళ్ళు. అది వాళ్ళు చెప్పాలి, మీరు కాదు కదా.
అది మీదా ఫార్వర్డ్ ఫార్వర్డ్ మీదా?
అది బోర్డు పెద్దగా పెట్టండి.
ఓకే, ఇక్కడ ఇక్కడ ఉండాలి గేటు.
తాళాలు వేసి ఉంచుతారా?
లేదు సార్, ఏం ఓపెన్ సార్, ఓపెన్
వేరే వాళ్ళు ఉండరు కదా.
ఇవ్వలేదు sir, open sir.
Open ఉంచండి, అది ఒకటి ఇండికేషన్ పెట్టండి, క్లియర్ ఇండికేషన్ పెట్టండి.
Okay sir, okay sir,
main complaint toilets లేవని చెప్పి, ఒకవేళ టాయిలెట్స్ ఉన్నా లాక్ చేసి ఉంటుంది.
okay sir.
నల్గొండ పట్టణంలోని ఇరవై రెండు పెట్రోల్ బంకులలో వాహనాలకు ఎయిర్ సప్లై కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, కొన్ని బంకులలో టాయిలెట్ ఫెసిలిటీ లేదని వచ్చినటువంటి అభియోగాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజావాణి కార్యక్రమంలో గౌరవ కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి కొంతమంది కన్జ్యూమర్ ఆర్గనైజేషన్ వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా జాయింట్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఐదు టీములని కేవలం నల్గొండ పట్టణంలో ఉన్నటువంటి ఇరవై రెండు బంకులను కూడా వెరిఫై చేయించడం జరుగుతూ ఉంది. నేను ఈరోజు ఇక్కడ ఆగ్రోకు సంబంధించినటువంటి పెట్రోల్ బంకుకు రావడం జరిగింది. ఇక్కడ ఎయిర్ అనేది కన్జ్యూమర్స్ వాడుతూనే ఉన్నారు. అదేవిధంగా టాయిలెట్స్ కూడా క్లీన్గా ఉన్నాయి, టాయిలెట్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. దాని ఇండికేషన్ క్లియర్గా లేదు, ఇండికేషన్ చేయమని చెప్పాము. డ్రింకింగ్ వాటర్ కూడా ఉన్నది. అన్ని బంకులలో, not only Nalgonda town, జిల్లాలో ఉన్నటువంటి అన్ని బంకులలో కూడా toilets, drinking water, air supply అనేది కన్జ్యూమర్స్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా సప్లై చేయాలని అందరి బంకు ఓనర్స్కి కూడా ఆదేశాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఈ యొక్క డెలివరీ బాయ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వచ్చిన కన్జ్యూమర్స్తోని నమ్రతగా మాట్లాడాలి, గౌరవంగా మాట్లాడాలి. అంతేగాని వాళ్ళు ఏకవచనంతో మాట్లాడి వాళ్ళని హర్ట్ చేస్తున్నట్టు కూడా సమాచారం ఉంది. అలాంటిది ఏదైనా జరిగితే మాత్రం తప్పనిసరిగా లైసెన్స్ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. పెట్రోల్ బంక్ అనేది వితౌట్ ప్రియర్ పర్మిషన్ ఎట్టి పరిస్థితుల్లో బంద్ ఉండడానికి లేదు. సఫిషియంట్ డీజిల్, పెట్రోలు బంకులలో అందుబాటులో పెట్టుకొని కన్జ్యూమర్స్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు స్వైప్ మిషన్ కావాలంటే స్వైప్ మిషన్ ద్వారా కానీ, అమౌంట్ పే చేస్తానంటే అమౌంట్ పే చేస్తానంటే ఏది ఉన్నా కానీ కన్జ్యూమర్కు ఆప్షన్ ఉంది తప్ప ఈ ఇక్కడ ఉన్నటువంటి పెట్రోల్ బంక్ వాళ్ళకి ఆప్షన్ లేదు. కన్జ్యూమర్ని ఇబ్బంది పెట్టకుండా డెలివరీ చేయాలని చెప్పేసి, అదేవిధంగా లీగల్ మెట్రాలజీ అఫీషియల్స్ను కూడా మేము తోడుకొని తనిఖీలు చేయించడం జరుగుతూ ఉంది. షార్ట్ డెలివరీ ఉన్నా కూడా తప్పనిసరిగా యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇది నల్గొండ పట్టణంలో ఉన్న వాళ్ళకి మాత్రమే చెప్పడం లేదు. నల్గొండ జిల్లాలో ఉన్న ప్రతి బంకు కూడా, ఏ బంకులో కూడా కన్జ్యూమర్కి ఇబ్బంది కలిగించినా కూడా అటు లైసెన్స్ మీద చర్య తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఇది కలెక్టర్ గారి ఆదేశము, జాయింట్ కలెక్టర్ గారి ఆదేశము. జిల్లాలో మీరు చూస్తున్నారు, నూతనంగా జాయిన్ అయినటువంటి కలెక్టర్ గారు ప్రతి మైన్యూట్ విషయాన్ని కూడా ప్రజలకు ఇబ్బంది కాకుండా చూడడం జరుగుతూ ఉంది. పౌర సరఫరాల శాఖ కూడా పౌరులకు డెలివరీ చేసే పాయింట్లు ఎలాంటి ఇబ్బంది జరగకుండా అన్ని చర్యలు కూడా మేము తీసుకోవడం జరుగుతూ ఉంది.